ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదవ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో గోదాదేవి శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకుడు జగన్నాథ ఆచారి మాట్లాడుతూ వైకుంఠంలో ఉండే మహాలక్ష్మి అమ్మవారు కలియుగంలోని భక్తులను మార్గదర్శకం చేసేలా భూలోకంలో మానవ కాంతగా జన్మించడం జరిగింది అని తెలిపారు. మహావిష్ణువు అనుగ్రహం పొందడానికి ధనుర్మాసంలో ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని కొలిచి అనుగ్రహం పొందడం జరిగిందని తెలిపారు. అలాగే భూలోకంలోని ప్రజలు గోదా అమ్మాదేవి వారిని ఆదర్శంగా తీసుకొని మంచి సంకల్పంతో పూజలు నిర్వహించినట్లయితే కోరిన కోరికలు నెరవేరడం జరుగుతుందని వివరించారు. కాగా గోదాదేవి ప్రతిమను పల్లకిలో ప్రతిష్ఠించి ఆలయం చుట్టూ శోభయాత్ర నిర్వహించారు.
హరి ఓం నమో నారాయణ హరి ఓం నమో నారాయణ.
నీలి శ్యామ రూపుకి కృష్ణయ్య నీ మురళి పాటకి, కృష్ణయ్య ఆశ రేపే మనసుకి, కృష్ణయ్య నీ మురళి పాటకి, కృష్ణయ్య ఆశ రేపే మనసుకి. వీధులల్ల వెంబడి పరుగులతో సందడి, గోవర్ధన గిరులవి గోవులది సందడి, ఆటలతో మురారి.
కాంతగా అయోనిజగా జన్మించి ఈ యొక్క ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి మనకు మార్గదర్శనం చేసింది. అంటే భక్తితో ఈ కలియుగంలో భగవంతుడు ఎప్పుడు కూడా అర్చారూపంలో ఉంటానని చెప్పాడు. పర వ్యూహ విభవ అంతర్యామి అర్చారూపంలో. మొన్న మనం కళ్యాణం రోజున తెలుసుకున్నాం. అక్కడ వైకుంఠంలో సాక్షాత్ శ్రీదేవి, భూదేవి, నీలాదేవితో సహా తాను ఉండి జగద్రక్షణ చేస్తూ ఉంటాడు. ఆ యొక్క తాను ఉండేటువంటి యొక్క ఆ యొక్క పరమపదాన్ని, ఈ లీలా విభూతిని ఇది సృష్టించి ఇందులో ఎనభై నాలుగు లక్షల రకాల ప్రాణులను సృష్టించి ఇది ఒక క్రీడగా తాను అక్కడ తాను ఉండే నిత్య విభూతిని, ఈ లీలా విభూతిని కూడా రక్షణ చేస్తూ ఉంటాడు. అయినా కూడా జగద్రక్షణ చేయాలని సంకల్పంతో తనకు ఇంకా భక్త రక్షణ చేయాలి, దుష్ట శిక్షణ చేస్తూ శిష్ట రక్షణ చేయాలనే సంకల్పంతో తర్వాత రెండో రూపంగా పాలకడలిపై వచ్చి శ్రీదేవి భూదేవితో ఉండి జగద్రక్షణ చేస్తూ ఉంటాడు. మూడో రూపంలో అవతారాలు ఎత్తుతాడు. విభవ రూపంలో రాముడుగా, కృష్ణుడుగా తాను కూడా మనలాగానే ఆ యొక్క కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో, త్రేతాయుగంలో రామచంద్రమూర్తిగా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించి మనలాగానే ఉండి మనతో ఆడి పాడి అందరినీ రక్షణ చేశాడు. కలియుగంలో మాత్రము అంతర్యామిగా ప్రతి ప్రాణిలో కూడా నేను హృదయంలో వేంచేసి ఉంటాను. మరి హృదయంలో ఉన్నటువంటి ఒక భగవంతుణ్ణి మనం నీ నీ దగ్గరే భగవంతున్నా అంటే ఎంతమంది నమ్ముతారు? నమ్మరు. కాబట్టి తాను మనకు ఈ యొక్క అర్చారూపంలో ఉండి కలియుగంలో ఈ శిలారూపంలోనే.